ఏందో ఏమో గాని గీ నడుమ బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి గుడి వార్తలకు రాకుంటైతే ఉంటలేదుల్లా. మరి అక్కడ దేవాదాయ శాఖ అధికారుల సక్కదనమో, గుడి కమిటోళ్ళ సక్కదనమో, సెక్యూరిటోళ్ళ సక్కదనమో ఏందో గాని నిత్యం ఏదో ఒక దాంతోటి గుడైతే వార్తలకు వస్తుంది.
మామూలుగా గుడికి పోయిన వాళ్ళంతా దేవునికి ముక్కి హుండీల పైసలేసి దేవుడా మేము అనుకున్న పని జరిగేటట్టు చూడు దేవుడా అని కోరుకుంటారు. ఇంకొందరేమో మొక్కిన మొక్కు తీరిందని పైసలో బంగారమో ఎండో వాళ్ళు మొక్కిందిగా వేస్తుంటారు. కానీ ఇక గివిని చూడుర్రి, హుండీలకెళ్ళే ఉల్టా దేవుని పైసలే కొట్టేస్తున్నాడు ఈ దొంగ మొకపోడు. చూసిరా ఎంత ఖతర్నాక్ దొంగోడు ఉన్నాడో వీడు. వీని ధైర్యం దొంగలెత్తుకపోను. సింహ చీకట్లు వచ్చిండు, లైన్లలో పెట్టిన సువ్వల మీదకెళ్ళి జంగవిల్లి దుంకినట్టే దుంకిండు. ఆయనతో ఉండి కాడికి పోయి దొరికిన కాడికి బరుక్కొని పోయిండు. మరి వాని ధైర్యం చూడుర్రి, సీసీ కెమెరాలలో హెచ్డీలో కూడా వాని ముఖం కనబడుతుందన్న భయం కూడా లేకుండా ఎట్లా పోయిండో. ఇక తెల్లారి సెక్యూరిటీ వాళ్ళు తెలివి వచ్చినాక అర్ధరాత్రి గుళ్ళే దొంగతనం అయిందని ఆఫీసర్లకు కమిటీ వాళ్ళకు చెప్తే వాళ్ళు పోయి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయ్యారు. బాసర గుళ్ళే సెక్యూరిటీ కరువు అయిందని తహసీల్దార్ ఆఫీస్ ముంగడ నిరసన చేసి సెక్యూరిటీ పెంచాలని వినతి పత్రం ఇచ్చొచ్చిర్రు. ఇవాళ ఎవడో చిల్లర దొంగోడు వచ్చిండు, రేపు గజ దొంగోడు వచ్చి పెద్ద పెద్ద వాటికి ఎసరు పెడితే ఎట్లా అని గరమయ్యారు. ఇక పోలీసు వాళ్ళు కేసు రాసుకుని ఆ దొంగోని కోసం బాసర గల్లీలని జల్లెడ పడుతుర్రట.